Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. నిన్న చేసిన వీడియోకి కంటిన్యూ వీడియో అండి ఇది. ఈరోజు ఈ విధంగా అయితే నేను బొట్టు పెట్టుకుని తర్వాత పూజ చేసుకోవడానికి అయితే వెళ్ళానండి. అంటే నిన్న లెంత్ అయిపోద్దని చూపించలేదండి. వెళ్ళి ఇక్కడ పూజ చేసుకుని, అంటే ఆ రోజు శుక్రవారం అండి. నేను 10, 11, 12 తారీఖుల్లో ఇక్కడ ఫామ్ హౌస్కి వచ్చాను. 10వ తారీఖున మొత్తం క్లీన్ చేసుకున్నామండి. 11, 12 వంటలు చేసాము. తర్వాత రోజు ప్రొద్దుటే నేను ఒక పెళ్ళికి బయలుదేరాలండి. అందు గురించి ఈ రెండు కూడా చక్కబెట్టుకొని బయలుదేరాను అనమాట. అంటే చాలా టైర్డ్గా అనిపించిందండి, మ్యారేజ్కి వెళ్ళలేమో అనిపించింది. కానీ నిదానంగా వెళ్ళానండి. తర్వాత వెళ్ళి అక్కడ చాలా బాగా జరిగిందండి మ్యారేజ్. హైదరాబాద్లో తాజ్ హోటల్లోనండి. అసలు ఎంత బాగా జరిగిందోనండి. అవన్నీ విశేషాలు కూడా చూపిస్తాను నెమ్మదిగా, ఆ వీడియోలు కూడా వస్తాయండి. తర్వాత ఇక్కడ ఈ విధంగా దండం పెట్టుకొని, అంటే ఇక్కడ వారాహి నవరాత్రులు కూడానండి. ఆ టైంలో నేను చేసినప్పుడు 11, 12నండి, ఈ 13 కదా, 13వ తారీఖున 12వ తారీఖున అనుకుంటానండి, శుక్రవారం వచ్చింది. ఆ రోజు ఇక్కడైతే ఇలా పూజ చేసుకున్నాను. అంటే వారాహి నవరాత్రుల్లో నేను వారాహి అమ్మవారిని పెట్టలేదు కానండి, ఆ నవరాత్రులు అన్ని రోజులు కూడా ప్రొద్దుటే ఆవిడ్ని మనసులో స్మరించుకుని దీపాన్ని వెలిగించుకునేదాన్నండి. అంటే అమ్మవారిని బ్రాహ్మణులు చెప్పారు, అమ్మవారిని పెట్టుకోకపోయినా ఆవిడ్ని స్మరించుకుని దీపం వెలిగించుకున్న ఆవిడికి చేసినట్టే అని చెప్పారు. ఆ విధంగా అయితే నేను ప్రతిరోజు కూడా అలా చేసుకుంటున్నానండి ఆ టైంలో. అలాగా శుక్రవారం పూట ఇక్కడ దండం పెట్టుకుని తర్వాత తులసమ్మకి కూడా పూజ చేసుకోవడానికి వెళ్తున్నానండి. ఈ తులసమ్మ అనేది అసలు పూజ చేసుకోవడం, ఎదురుగా ఉండడం, ఏదో మొక్కల్ని పూజ చేస్తారని కొంతమంది వేరే కమ్యూనిటీ వాళ్ళు అనుకుంటారండి. కానీ మొక్కల్ని ఇవన్నీ పూజ చేయడంలో ఎంతో విశిష్ట గుణాలు ఉన్నాయండి తులసిలో. కెమికల్ పొల్యూషన్ నుంచి కంట్రోల్ చేయడానికి, విషవాయువులను శుద్ధి చేయడానికి ఒక సొల్యూషన్ అండి తులసి చెట్టు. మన ఋషులు విషవాయువులను హరించే తులసి ప్రాముఖ్యత గ్రహించారు. తులసి చెట్టును ప్రతి ఇంటిలో ఎత్తు మీద పెట్టారండి. గాలి ప్రయాణించే ప్రదేశంలో పెట్టడం వలన అది మనకి దాని నుండి వచ్చే గాలి వల్ల ఎన్నో విషవాయువులు అనేది అంటే క్లీన్ చేస్తుంది అనమాట అండి. వాయువుల్ని క్లీన్ చేసే గుణం ఉందన్నమాట, అందుకు పెట్టారండి. అంతేగాని మన సిద్ధాంతంలో ప్రతీదీ కూడా పెద్దలు ఏం చెప్పినా అందులో ఒక అర్థం ఉంటుందండి. గ్యారంటీగా సైంటిఫిక్ రీజన్ ఉంటుంది వెనకాల, కాబట్టే పెట్టారు. అంతేగాని మొక్కల్ని చెట్లని పూజిస్తారు ఏంటో అనుకుంటారు. అందుకే మన గుమ్మానికి తూర్పుకి ఎదురుగా కూడా, గుమ్మం ఎదురుగా కూడా పెడతారండి. అంటే కొంచెం ఎత్తులో కూడా పెడతారు, అలానే కింద కూడా కాదు. తులసి కోట ఎత్తులో, ఎందుకంటే ఆ గాలి మనకి డైరెక్ట్గా రావాలని ఇంట్లోకి, ఆ విధంగా పెట్టారండి. కాబట్టి మనం ఆ తులసి చెట్టును పూజించుకునే అవకాశం కలగడం, అసలు ఈ విధంగా ఉండడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అంటే అపార్ట్మెంట్లో పెట్టుకున్న ఎదురుగా ఏదో పెట్టుకుంటాం కానీ అంత ఇదిగా ఉండదు కదండి. ఇక్కడ ఈ తులసి చెట్టులు ఈ విధంగా ఉండడం అనేది కూడా అందుకే నేను వచ్చినప్పుడు చాలా సంతోషంగా తులసమ్మని డెకరేట్ చేసుకోవడం, పూజించుకోవడం ఇవన్నీ కూడా చేస్తానండి. మీకు తెలుసు కదండి, కార్తీక మాసంలో కూడా ఇక్కడ మంచిగా పువ్వులతో డెకరేషన్ చేశాను. డెకరేషన్ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఆ విధంగా అయితే ఇక్కడ నేను పూజ చేసుకొని తర్వాత మొక్కలవి కొనుక్కోవడానికి అంటే దేవుడు మా ఊర్లోని గ్రామదేవత గుడికి కూడా వెళ్ళానండి. ఆ రోజు శుక్రవారం గ్రామదేవత గుడికి వెళ్ళి అక్కడ కూడా ఆవిడని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత అరిసెలు, కొబ్బరి బూరెలు ఇవన్నీ కూడా చేసుకున్నామండి. ఇక్కడ నేను అక్కడ దండం పెట్టుకున్న తర్వాత పని అయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడైతే పిండి వంట ఈ విధంగా జరుగుతుందండి. అరిసెలకి ముందు పాకం పట్టి తర్వాత మనం బియ్యం 3 రోజులండి నానబెట్టి బియ్యాన్ని తర్వాత తడిపిండి మిల్లుకి పంపిస్తామండి. బియ్యం వాడేసి పంపిస్తాము. ఆ తడిపిండి వచ్చిన తర్వాత మనం పాకం పట్టి ఆ పిండిని ఎంత పడుతుందో అంత వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇలాగా అంటే వేడిగా ఉంటుంది కదండి పాకం, ఇలాగా చెక్కదాంతో గట్టిగా అలా మెదుపుకుంటూ ఉండాలి నున్నగా, అంటే పొడి ఎక్కడా ఉండకూడదండి పిండి, ఆ విధంగా కలుపుకోవాలన్నమాట. ఈ తర్వాత అక్కడైతే ఆ చిన్న అమ్మాయి గారు ఇంకొక ఆవిడ, అంటే అక్కడ నాకు పని చేయడానికి వస్తారండి ఒక ఆవిడ ఇద్దరు కలిసి ఆ విధంగా కలుపుతున్నారు. నేనైతే ఇక్కడ అమ్మ సూర్య నమస్కారం అది చేసుకునండి. తర్వాత భూదేవికి కూడా ప్రసాదం పెట్టి నేను గుడికి బయలుదేరానండి. తాత ఇక్కడ నూరుతున్నాడండి కత్తి, ఏదో మొక్కలను కొట్టడానికి. తర్వాత చిన్న అమ్మాయి గారు కూడా అక్కడ కలపడం అయిపోయిందండి. ఇక్కడ అమ్మ తులసమ్మకి దండం పెట్టుకుని ఆవిడ ఆల్రెడీ స్నానం చేసే వెళ్ళారు అందులోకి పనిలోకి. తర్వాత నేను ఇలా గుడికి బయలుదేరానండి, అమ్మవారి గుడికి, అమ్మవారి దర్శనం చేసుకోవడానికి. ఇక్కడికి వచ్చినప్పుడు కూడా అప్పుడప్పుడు అమ్మవారి గుడికి ఒకసారి దర్శనం చేసుకుని వస్తానండి. ఎందుకంటే ఆ ఊరి గ్రామదేవత కదండి, మనం రక్షించే ఆవిడ ఆవిడే. మనకి కూడా ఒక గృహం అక్కడ ఉంది కాబట్టి ఆవిడని దర్శనం చేసుకోవడానికి కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటానండి. ఇలాగా ఈ ప్రాంగణం కూడా చాలా బాగుంటుందండి, విశాలమైన ప్రాంగణం. ఆ గుడి చుట్టూ కూడా మొక్కలు కూడా చాలా బాగుంటాయండి. కింద సిమెంట్తో చేశారు కానీ అక్కడక్కడ మొక్కలు కూడా వేశారు. ఆ మొక్కలు కూడా జమ్మి చెట్టు కూడా ఉందండి అక్కడ, అలా బాగుంటుంది. ఈ విధంగా గుడి చుట్టూ కూడా తిరిగి తర్వాత ఆవిడని కూడా దర్శనం చేసుకునండి. అక్కడ కొబ్బరికాయ కొట్టుకొని తర్వాత ఆ ఊర్లో శుక్రవారం కదండి, ఆ రోజు ఏంటంటే మనకి ఇవి పెడతారండి, ఏంటంటే సంత పెడతారు. ఆ సంతలో మొక్కలు, తర్వాత నారు, విత్తనాలు ఇవన్నీ కూడా బాగా అమ్ముతారండి. అన్ని రకాల వెరైటీస్ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ నేను గుడిలో దర్శనం చేసుకుని అమ్మవారికి అక్కడ దీపం కొండెక్కేసిందండి. ఈవిడ చాకలావిడండి, ఈవిడ అక్కడ ఉంటారనమాట, ఇంటి పక్కనే గుడికి పక్కనే ఉంటారండి ఆవిడ.
ఇక్కడ దీపం కొండెక్కితే అక్కడ నేను వెలిగిస్తున్నానండి. కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత అమ్మవారికి ఇలాగా దండం పెట్టుకొని, అంటే మన ఊరి ఆ గ్రామాన్ని కాపాడే తల్లి ఆవిడే కదండి, గ్రామదేవత. ఆవిడని చల్లగా చూడమని దండం పెట్టుకొని తర్వాత అక్కడి నుంచి మొక్కలు కొనడానికైతే నేను వెళ్ళానండి. ఇదిగోండి బజార్కి వెళ్తే అన్ని రకాలు ఉన్నాయండి అక్కడ. నారు అనమాట, టమాటా నారు, అలాగే పచ్చిమిరపకాయ నారు, వంగ నారు, ఇంకా అన్నీ తీసుకున్నానండి. బంతి నారు, అక్కడ ఉన్న వంకాయల్లో కూడా 3 రకాల వెరైటీలు, పచ్చిమిరపకాయల్లో వెరైటీలు, అన్ని రకాల నారులు కూడా తీసుకున్నానండి. బంతి నారు అవన్నీ కూడా వాళ్ళు కింద చక్కగా ఆకేసి కట్టారండి. అంటే ఆ నారు కింద మట్టి కింద ఉంటుంది కదండి, దానికి ఆకు కూడా చుట్టారు, భలే చుట్టారు అనిపించింది. అలాగే విత్తనాలండి ఇవన్నీ కూడా ఇక్కడ విడిగా దొరుకుతాయండి. అదే ప్యాకెట్స్లో ఉన్నవి కూడా ఉంటాయి. నేను అలా విత్తనాలు కూడా అన్ని రకాలు తీసుకున్నానండి పెట్టడానికి. అప్పుడు వర్షం కదండి, మనకి మంచి టైం అండి అప్పుడు. సరే అనేసి మనం ఇక్కడికి అక్కడి నుంచి తీసుకుని ఇలా వచ్చానండి. వచ్చేటప్పటికి అరిసెలు అయితే ఇలాగా ఉండలు చేసి తర్వాత నూనెలో వేసి ఈ విధంగా అయితే అరిసెలు మనం సొంతంగా చేసుకున్నవి అంటే కొట్టు దగ్గర కొనుక్కోవచ్చండి, కానీ సొంతంగా చేసుకున్నవి చాలా బాగుంటాయి. నేనైతే అరిసెలు నొక్కనండి, నాకు నొక్కితే ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆరిపోయినట్టుండి 2 రోజుల తర్వాత తినడానికి సాగిపోయినట్టు ఉంటుందండి అరుసు. నాకు అందుకే అలా ఇష్టం ఉండదు. నేను అరిసెని ఎప్పుడు కూడా ఏంటంటే నూనెని ఇలాగా వాడేసి తీయడమే తప్పితే అండి నొక్కేయడం అయితే ఉండదండి. ఆ నొక్కడం వల్ల తర్వాత సాగిపోద్ది అరుసు, తినడానికి మెత్తగా ఉండదండి. అందు గురించి నేను అలా చేయను అనమాట. బయట ఇలా కలుపది అంటే కలుపు విపరీతంగా పెరిగిపోయిందండి. నేను వచ్చిన దగ్గర నుంచి కలుపు తీయిస్తున్నాను. కలుపు తీయించిన తర్వాత తెచ్చాం కదండి నారు వేయడానికి ఒక గంట ఎవరినైనా పంపించమని ఫోన్ చేశాను ఒకరికి, వాళ్ళు పంపించారండి. తర్వాత ఇక్కడ మన కొబ్బరికాయలు, మామిడికాయలు అండి మన చేలోవి, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. నారు అది వేయిస్తున్నాను. కనకాంబరం నారు కూడా వేయించానండి. కనకాంబరం తోటలాగా ఉండాలని ఒక చోట, అంటే ఇదివరకు కూడా వేయించాను. అవి కొంచెం రాళ్ళు ఉండడం వల్ల ఎదుగుదల సరిగా లేదండి అక్కడ. ఇదేమో వంగ మొక్కలండి ఇక్కడ. అవన్నీ మల్లెంట్లండి, 5-6 మల్లెంట్లు ఉంటాయి అక్కడ. వాటి ఎదురుగా వంగ మొక్కలు అనమాట. వంగనారు అలాగే పచ్చిమిరపకాయ నారు అవన్నీ కూడా ఇక్కడైతే వేయించాను. ఇక్కడ తాత చూడండి నా శంఖం పూల మొక్కను ఎలా కట్ చేసేసాడు. ఇక్కడ నారు వేస్తుంటే అక్కడ కట్ చేసేసాడండి. చేసేసి పీకేసి అసలు దాని మీద వేసేసాడు అనమాట. అంటే పీకేసాడండి దాన్ని, మళ్ళీ పాతి పెడుతున్నాడు. అప్పుడు ఎందుకు తీసాడో కూడా అర్థం కాలేదండి. ఏదో పెద్దోళ్ళు అలా చేస్తూ ఉంటారు. తర్వాత ఇదేమో కొబ్బరి బూర్లకండి ఇలాగా కలపడం అయితే జరిగింది. ఆ కొబ్బరి బూరు కూడా వేసేసుకొని ఇంకా సాయంత్రం అండి 5 అయిపోయింది. ఇలాగ అంటే అందరికీ కూడా డబ్బాల్లోని, అసలు ప్లాస్టిక్ వాడండి, స్టీల్ డబ్బాల్లో ఒక ఆరుగురికి అయితే 5 రకాలు చేసాం కదండి మనం. 5 రకాలు ఆరుగురికి 5 5 బాక్సులు అయితే వెళ్ళాలి కదండి. అందు గురించి ఆరుగురికి పంపించాలండి ఇవన్నీ కూడా. అందు గురించి ఇలా పెట్టుకున్నాను. ఇదిగోండి మూతలు తీస్తే మన కారపూస, చక్కిడాలు, అది కజ్జికాయలు, అరిసెలు, ఆ తర్వాత కొబ్బరి బూరెలండి. ఈ విధంగా అందరికీ కూడా అన్నీ సర్దేశానండి ఇలాగా. అంటే ఆరుగురికి పంపించడమే కాకుండా నేను చాకలికి, తర్వాత మా వాచ్మెన్కి అండి, మా ఇంట్లో పనిచేసే అమ్మాయికి, డ్రైవర్కి, అలాగే చేలో పనిచేయడే వతనగా వచ్చేవాళ్ళకి వాళ్ళందరికీ కూడా ఇచ్చుకుంటానండి. అందుకే అంటే అస్తమాను చేసేయం కదండి, చేసినప్పుడు మాత్రం నిండుగా ఎక్కువ చేసుకుని, అలాగే కొనుక్కుంటే కొనుక్కొని ఇవ్వచ్చండి, కానీ మనం సొంతంగా చేసి ఇచ్చిన దాంట్లో చాలా తృప్తి ఉంటుంది. అలాగే వంట మనిషిని పెట్టుకోవడానికి అయితే ట్రై చేశానండి. ఆ అమ్మాయికి చెప్పాను, అంటే మొన్న మన ఇంటికి జాతరకు వచ్చింది కదండి, ఆ అమ్మాయి చాలా బాగా చేస్తుంది. అయితే ఫస్ట్ వస్తానంది, కానీ తర్వాత కుదరలేదండి. కాబట్టి ఇంకే మేమే ఏదో తిప్పలు పడ్డామండి. అలాగా చాలా టైర్డ్గా అనిపించిందిలేండి అవన్నీ అయిపోయిన తర్వాత. ఈ విధంగా డబ్బాలు అయితే అన్నీ సర్దుకుని ఇంటికి పట్టుకెళ్ళడానికి ఎవరి డబ్బాలు వాళ్ళకి, అంటే ఈ డబ్బాలు మళ్ళీ కన్ఫ్యూజ్ అయిపోయి వాళ్ళకి వీళ్ళకి అనుకోకుండా ఆ రోజే అందరికీ పంపించేశానండి. అంటే ఇంటికి వెళ్ళేసరికి 7 అయిపోయింది. ఈ సాయంత్రం 5 గంటలకి 6 అనుకుంటానండి అయింది. ఇవన్నీ అంటే ముందు ఈ వంటలో అయిపోయిన తర్వాత మొత్తం వంటగది అంతా మొత్తం కడిగించేసుకొని, గిన్నెలన్నీ తోమించేసుకొని, పొయ్యి తోమించేసుకొని, లోపల పెట్టుకొని క్లీన్ చేసేసుకొని, డబ్బాలన్నీ ఇలా సర్దుకుని, ఆ తర్వాత ఎవరి డబ్బాలు వాళ్ళకి సర్దేసి అందులో పేపర్ కూడా రాసేసుకున్నానండి. ఇది వీళ్ళకి, ఇది వీళ్ళకి, మళ్ళీ వీళ్ళకి కన్ఫ్యూజ్ అవ్వకుండా అలా రాసుకుని ఎవరి వాళ్ళకి పంపించేసి తర్వాత రోజు నేను ఆ పెళ్ళికి అయితే వెళ్ళడం జరిగిందండి. ఆ పెళ్ళి చాలా బాగా జరిగిందండి. ఆ వీడియోలు పెట్టడానికి ట్రై చేస్తాను, అవన్నీ ఉన్నాయండి. ఇదిగోనండి ఇల్లు క్లీన్ అయితే ఇలా చేసేసుకున్నాను, వంటగది కిచెన్ అంతా కూడా. తర్వాత ఈ ఎవరి సంచి వాళ్ళదండి ఇలా సర్దేసుకుని అందులో పేపర్ కూడా రాసేసుకుని పెట్టేసుకున్నానండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. బాగుందండి నేను సర్దుకోవడం. చేతి సంచులు ప్లాస్టిక్ వాడనండి దేనికి కూడా. ఈ విధంగా ఆ ఇంటికి సర్దేసుకున్నానండి, ఇంట్లోకి అలాగే అందరికీ అలా 7 రకాలుగా సర్దుకున్నాను. అలాగే ఇక్కడ కూడా మన పని చేయడానికి వచ్చే అమ్మాయికి అందరికీ కూడా ఇచ్చేసానండి. ఇక్కడైతే ఆ తాతకి అందరికీ అలా ఇవ్వడం అయితే జరిగింది. ఇలా సర్దుకుని తర్వాత ఇలాగా మేము అన్నీ కూడా కారులో పెట్టుకునండి బయలుదేరాము. ఇవన్నీ కూడానండి. కాకపోతే మన శ్రమ పడినా కూడా అందులో చాలా తృప్తి ఉంటుంది. అవునంటారా కాదంటారా? మన చేతులతో చేసుకుని అలా పట్టుకెళ్తే. ఇక్కడ తులసమ్మ దగ్గర చూడండి, బెల్లం దగ్గర తింటున్నాయండి చీమలు. తులసమ్మకి బాయ్ చెప్పి ఈ విధంగా బయలుదేరడం జరిగిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో.